అందరికీ నమస్కారం. మేఘన ముగింపు. భవానీ వెంటనే 10 నిమిషాల్లో నిర్ణయం తీసుకుని, సరే ఎవరికీ తెలియకుండా ఎల్లుండి సాయంత్రం మీ అమ్మాయిని పెళ్లి కూతురుగా రెడీ చేసి గుడికి తీసుకొచ్చేసి నేను చెప్పినట్లు చెయ్యండి. మా వాడితో తాళి కట్టేలా నేను చేస్తాను. ఇప్పుడు మీరు పెళ్ళి ఘనంగా చెయ్యాలంటే అవదు. ఒక పక్క మా వాళ్ళకు అనుమానం రాకుండా మా వాడు కూడా ఎదురు తిరగకుండా మీ అమ్మాయి మెడలో తాళి కట్టాలంటే నేను చెప్పినట్లు చేయడమే మార్గం అని అంటుంది భవానీ. సరే ఏం చేయాలో చెప్పండి అనగానే, ఏమీ లేదు, మీ అమ్మాయిని రెడీ చేసి గుడి దగ్గర తీసుకురండి, నేను మా వాడిని తీసుకొస్తాను అప్పుడు అని ఏం చేయాలో అని చెప్తుంది. సరే అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఎవరికీ అనుమానం రాకుండా భవానీ పెళ్లి పనులు మామూలుగానే చేస్తూ పెళ్లి రోజు ఉదయాన్నే రాజేష్ని పెళ్లి కొడుకుని చేసి చేయవలసిన కార్యక్రమాలన్నీ చేయిస్తుంది. ఇక పెళ్లి మండపానికి బయలుదేరదాం అనుకుంటుండగా ఒక ఫోన్ వచ్చినట్టు నటించి, అయ్యో అలాగా, ఇప్పుడే వస్తున్నాము, మీరు కంగారు పడకండి, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి, రాజేష్ మనం అర్జెంటుగా గుడికి వెళ్ళాలి పదా అని అంటుంది భవానీ. ఇప్పుడు గుడికి ఏంటమ్మా, అసలు ఫోన్ ఎవరు చేశారు అని అనగానే, చెప్తాను పదా అని చుట్టాలందరినీ మీరు పెళ్లి మండపం దగ్గర పదండి మేము వచ్చేస్తాం అని హడావుడిగా రాజేష్ని తీసుకుని అక్కడి నుండి గుడికి వెళ్ళిపోతుంది. గుళ్ళోకి రాజేష్ అడుగు పెట్టగానే ఆ అమ్మాయి తండ్రి పరుగును వచ్చి రాజేష్ చేతులు పట్టుకుని, బాబు మా అమ్మాయి నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది, ఇప్పటికీ 2 సార్లు నీకోసం ఆత్మహత్య ప్రయత్నం కూడా చేసింది. ఇప్పుడు ఇదిగో పెళ్లి కూతుర్లా రెడీ అయ్యి వచ్చి ఈ గుడిలో కూర్చుని నిన్ను పిలిపించమని, నువ్వు తాళి కడితే తప్ప ఊరుకోనని, లేకపోతే చనిపోతానని గొంతుకి కత్తి అడ్డం పెట్టుకుని ఎలా నిలబడిందో చూడు బాబు అని చూపిస్తాడు. నాకు ఇంకొక గంటలో పెళ్ళండి నా మరదలతో. ఇప్పుడు మీరు ఇలా మాట్లాడటం ఏమైనా బాగుందా? మీ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలీదు, ఇంతవరకు నేను చూడలేదు, తను నన్ను ఎలా ప్రేమించింది అని రాజేష్ అనగానే, నీకు తను తెలియకపోయినా తనకి నువ్వు బాగా తెలుసు బాబు, నిన్నెక్కడో చూసి రోజు నిన్ను ఫాలో అవుతూ నిన్ను ప్రాణంగా ప్రేమించడం మొదలుపెట్టింది, మాకు చెప్పింది. కానీ మీ దగ్గర ఆస్తులు లేవని మేము వద్దని వారించాము, అయినా తను వినలేదు. వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడమని గోల చేసింది. మేం కాదన్నామని 2 సార్లు ఆత్మహత్య ప్రయత్నం చేసింది బాబు. ఇప్పుడు మీరు కాదు అంటే నా కూతురు చచ్చిపోద్ది బాబు, దయచేసి దాన్ని బతికించండి అని అంటాడు అతను ప్రాధేయపడుతూ.
మీరు మాట్లాడే పద్ధతి ఏం బాలేదండి, మీ కూతురికి నచ్చ చెప్పుకోండి, అంతేకాని ఇలా చచ్చిపోతామని బెదిరించి పెళ్లి చేయాలని చూడటం ఏం బాలేదు అని అంటాడు రాజేషు. బాబు, కోట్ల ఆస్తుంది, ఒక్కతే కూతురు, అయినా కూడా నిన్ను ఇలా ప్రాధేయపడుతున్నాము అంటే అర్థం చేసుకో అని అనగానే తల్లిలాగే కొంచెం డబ్బు మీద ఇష్టం ఉన్న రాజేషు కోట్ల ఆస్తి ఒక్కటే కూతురు అనగానే కొంచెం ఆలోచనలో పడతాడు. అప్పుడే భవానీ వచ్చి, ఆ అమ్మాయి మెడలో తాళికట్టు, చచ్చిపోయేలా ఉంది, ఆ అమ్మాయి చచ్చిందంటే మన పీకల మీదకే వస్తుంది, వాళ్ళు అసలే కోటీశ్వర్లు, డబ్బుతో పోలీసులను కొనేస్తారు, ఇదంతా అవసరమా అని అంటుంది. కానీ మరి అక్కడ అని రాజేష్ అనగానే, అదంతా నేను చూసుకుంటాను, ముందు నువ్వు తాళికట్టు అని భవానీ అనగానే రాజేష్ కూడా కోటీశ్వర్లు అనగానే ఇంకేమీ ఆలోచించకుండా తాళి కట్టి ఆ అమ్మాయిని భార్యగా చేసుకుంటాడు. కానీ ఇక్కడ కథ మార్చి చెప్తుంది భవానీ. ఇప్పుడు మరి నా కూతురు పరిస్థితి ఏంటి భవానీ? వాళ్ళకి నచ్చ చెప్పుకోవాలి కానీ ఆ అమ్మాయి చచ్చిపోతుందని బెదిరిస్తే తాళి కట్టించేస్తావా, మరి నా కూతురు పరిస్థితి ఏంటి అని అప్పుడు నోరు తెరిచి అడుగుతారు రవిగారు. మేఘనాకి ఏం తక్కువ అన్నయ్యా, ఇంకో మంచి సంబంధం చూసి పెళ్లి చేయొచ్చు అని అంటుంది భవానీ రెక్లెస్గా. ఆయన ఇంకేదో మాట్లాడబోతుంటే, నాన్న ఇంకేం మాట్లాడొద్దు, వదిలేసేయండి, వాళ్ళు పెళ్లి కూడా చేసుకుని వచ్చేసాక ఇంకా మనం ఏం మాట్లాడినా ఉపయోగం ఏముంది, నీ కొడుకుకు నీ కోడల్ని తీసుకుని ఇక్కడ నుండి వెళ్ళిపోతా అని అంటుంది మేఘన. నా బంగారం నువ్వు అర్థం చేసుకున్నావు, నీకు మంచి మొగుడొస్తాడు అని చెప్పి అక్కడ ఉంటే ఇంకా ఏం జరుగుతుందో అని కొడుకుని కోడల్ని తీసుకుని సైలెంట్గా వెళ్ళిపోతుంది భవానీ. పీటల మీద దాకా వచ్చి ఆగిపోయిన పెళ్ళి ఎదురుగా కూతురు పెళ్లి కూతురు అలంకరణలో కనిపిస్తుంటే ఆ తండ్రి గుండె తట్టుకోలేక పనిచేయడానికి మొరాయించడంతో ఆయన గుండె పట్టుకుని కుప్పకూలిపోతుంటే వెంటనే నాన్న అంటూ పట్టుకుని హుటాహుటిన హాస్పిటల్లో తీసుకువెళ్తారు రవి గారిని. వెంటనే ట్రీట్మెంట్ అందడంతో ప్రాణాపాయం నుంచి బయటపడతారు. కానీ చాలా బాధపడతారు రవిగారు. ఉన్నదంతా వాడి కోసమే ఖర్చు చేశాను, ఇప్పుడు నా కూతురికి పీటల మీద పెళ్ళి ఆగిపోయింది, ఇంకో పెళ్లి చేయాలన్నా ఎవరు వస్తారు విషయం తెలిసి అని బాధగా ఆయన బాధపడుతుంటే అప్పటికప్పుడు మేఘన వాళ్ళకి బుద్ధి చెప్పాలి అని చెప్పి అసలు ఆ అమ్మాయి ఎవరు ఏంటి అని అన్ని వివరాలు కనుక్కోమని తన ఫ్రెండ్స్ ఫోన్ చేసి చెప్పడంతో 2 గంటల్లో ఆ అమ్మాయి గురించిన వివరాలన్నీ కనుక్కొని మేఘనాకి చెప్తారు తన ఫ్రెండ్స్.
ఆ వివరాలన్నీ విన్న మేఘన పెదాలపై నవ్వు వస్తుంది. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చి, నాన్న నేనేం చేసినా కూడా మీరేమీ మాట్లాడొద్దు, మీ చెల్లికే మేనల్లుడికి బుద్ధి వచ్చేలా గడ్డి తినిపించి వస్తాను, మీరు మాత్రం మనసులో ఏం పెట్టుకోవద్దు, బాధపడవద్దు. నాకేం తక్కువ నాన్న, నన్ను చేసుకోవటానికి రాకుమారుడు వస్తాడేమో, మీరేమీ టెన్షన్ పడకండి అని చెప్పి ఇంటికొచ్చి ఖాళీ సూట్ కేసు ఒకటి పట్టుకుని కరెక్ట్గా వాళ్ళు లేస్తారు అన్న టైంకి భవానీ వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి కూర్చుంటుంది మేఘన. అది జరిగింది. మేఘన అక్కడే కూర్చోవటం ఆ రోజు వ్రతం కావడంతో ఆ ఊరి జనాలందరూ వస్తారు కాబట్టి పరువు పోతుందని అప్పటిదాకా జరిగిందంతా మాకేం సంబంధం లేనట్టుగా నిలబడి చూస్తున్నా పెళ్లి కూతురు తండ్రి దగ్గరకు వెళ్ళి 25 లక్షలు అరేంజ్ చేయండి అని అంటుంది భవానీ. ఏంటి 25 లక్షలా, మేమెందుకు అరేంజ్ చేయాలి అని అడుగుతాడు పెళ్లి కూతురు తండ్రి. మీ అమ్మాయికి కట్నం ఇస్తున్నాము అనుకోండి అంటుంది భవానీ. మేమేమైనా మా అమ్మాయికి కట్నం ఇస్తామని మీకు ముందు చెప్పామా అని అడుగుతాడు పెళ్లి కూతురు తండ్రి. ఒకటే కూతురు, ఉన్నదంతా మీ అమ్మాయికి అని చెప్పారు కదా, ఇప్పుడు చూశారు కదా, మరి వాడిని చదివించింది వాళ్ళ నాన్న, అది వచ్చి డబ్బులు కావాలని వచ్చి కూర్చుంది, అనవసరంగా పరువు పోతుంది. ఎందుకు దాని ఏడుపు మీ అమ్మాయికి తగలడం ఎందుకు, ఆ డబ్బులు ఏదో దాని మొహాన్ని పడేస్తే తీసుకుని వెళ్ళిపోతుంది కదా అని అంటుంది భవానీ. ఇవ్వాలనుకుంటే మీరివ్వాలి, మేమెందుకు ఇస్తాము, మాకేం అవసరం అని అంటుంది పెళ్లి కూతురు తల్లి. అదేంటండి, మీ అమ్మాయి మా వాళ్ళు లేకపోతే చచ్చిపోతాను అని అందనే కదా, మేనకోడలను కూడా కాదని మీ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసింది, ఇప్పుడు డబ్బులు ఇవ్వడానికి అంత ఆలోచిస్తున్నారేంటి, అంత వాదిస్తున్నారేంటి అని అంటుంది భవానీ అనుమానంగా. అప్పటికే పనమ్మాయి ద్వారా పక్కింటికి అలా ఒక్కొక్కరికి అందరికీ తెలియటంతో ఆ ఇంటి ముందుకు జనాలు వచ్చేస్తారు. మేఘన మాత్రం తనకేమీ సంబంధం లేనట్లు సినిమా చూస్తున్నట్లు చూస్తూ కూర్చుంటుంది అక్కడ. నేనేమీ ఆస్తంతా రాసేసి ఇచ్చేయమని అడగడం లేదు కదా, ఇప్పుడే 25 లక్షలు దాని మొహాన్ని కొట్టడానికి వెళ్ళి తీసుకురండి అని అంటుంది భవానీ. రూపాయి కూడా ఇవ్వం అని అంటాడు పెళ్లి కూతురు తండ్రి. ఏంట్రా మీ మామ అంత గట్టిగా మాట్లాడుతుంటే మాట్లాడకుండా అలా బెల్లం కొట్టిన రాయిలా నిలబడిపోయావు, మీ మామని డబ్బులు అడుగు అని అంటుంది రాజేష్ని భవానీ.
అమ్మ చెప్పింది నిజమే కదా అండి, ఆ రోజు మీరు నా కాళ్ళు చేతులు పట్టుకుని మరీ బతిమలాడారు మీ అమ్మాయి కోసం. ఇప్పుడు ఇంకో ఆడపిల్లకి డబ్బులు ఇవ్వాలి కాబట్టి ఇచ్చేస్తేనే పద్ధతిగా ఉంటుంది అని అంటాడు రాజేషు. నేనేమీ నీకు కట్నం ఇస్తానని చెప్పానా అని అడుగుతాడు పెళ్లి కూతురు తండ్రి రాజేష్తో. మరి మీరు కోటీశ్వర్లు అని చెప్పారు కదా అంటాడు రాజేషు. చెప్పాను, మీకు ఇస్తానని చెప్పానా అని పెళ్లి కూతురు తండ్రి అనేసరికి రాజేష్కి భవానీకి షాక్ తగులుతుంది అతని మాటలు కొంచెం తేడాగా ఉండడంతో. మేనకోడలను కూడా కాదని నీ కూతురు చచ్చిపోతానందే అనే కదా నా కొడుకుతో తాళి కట్టించింది, పీటల మీద ఆ పెళ్ళి ఆపింది, మరి ఇప్పుడు ఆ పిల్లకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వచ్చు కదా అని అంటారు. అప్పటికే అక్కడ గుమిగూడిన జనాల్లో కొంతమంది మేమెందుకు ఇవ్వాలి, మేమివ్వము, కాదు కూడదు అని బలవంతం చేస్తే కట్నం కావాలని అడుగుతున్నారని, కట్నం ఇవ్వకపోతే నా కూతుర్ని చంపేస్తామని బెదిరిస్తున్నారని పోలీస్ కేసు పెడతాను అని పెళ్లి కూతురు తండ్రి అనేసరికి విస్తుపోయి చూస్తుంది భవానీ. హే, మీ గొడవల తర్వాత పడుదురు కానీ నా డబ్బులు నాకు ఇచ్చేయండి, నేను వెళ్తాను, ఈ సోది చూడలేకపోతున్నాను అంటుంది మేఘన. చూడండి, మీరు పోలీస్ కేసు పెడతానని బెదిరించినా ఏం చేసినా మేము భయపడం, మా 25 లక్షలు తెచ్చిస్తేనే మీ అమ్మాయి మా ఇంట్లో ఉంటుంది, లేకపోతే మీరు ఇప్పుడే తీసుకుని మీ అమ్మాయిని తీసుకెళ్ళిపోండి అని అంటుంది భవానీ. అలా తీసుకెళ్తే పర్మనెంట్గా నీ కొడుకు జైల్లో ఉండేలా ఏర్పాటు చేస్తాను అని పెళ్లి కూతురు తండ్రి అనగానే, ఏంట్రా ఆ రోజేమో నా కూతురు చచ్చిపోద్దని కాళ్ళు చేతులు పట్టుకున్న నువ్వు ఈ రోజేమో బెదిరిస్తున్నావు అని పెళ్లి కూతురు తండ్రి కాలర్ పట్టుకుంటుంది భవానీ. ఏయ్ వదులు మా నాన్నే అని అంటుంది పెళ్లి కూతురు. నువ్వు ముందు బయటికి పో అని పెళ్లి కూతురు చేయి పట్టుకుని భవానీ బయటకు తీసుకుని వెళ్తుంటే పెళ్లి కూతురు భవానీ చేతిని విదిలించి కొట్టి, నేనెందుకు వెళ్ళాలి, నీ కొడుకు తాళి కట్టాడు, ఇది నా ఇల్లు, నేను ఇక్కడే ఉంటాను, కాదు కూడదు అంటే గృహహింస చట్టం కేసు పెట్టి నిన్ను నీ కొడుకుని జైలు పంపిస్తాం, ఈ మాట ఇప్పటికే చాలాసార్లు చెప్పేశాం, ఇప్పుడే ఫోన్ చేయి నాన్న అని అంటుంది. పెళ్లి కూతురు ఆ మాట అనగానే తను ఎంత తప్పు చేసిందో భవానీకి అర్థమవుతుంది. ఇదేంట్రా వీళ్ళు ఇలా రివర్స్ అయ్యారు అని రాజేష్తో అంటుండగానే మేఘన కల్పించుకుని, అందరూ మా నాన్నలాగా మెత్తగా ఉంటారా అత్త, పీటల మీద పెళ్ళి నువ్వు ఆపించేసిన గుండె పట్టుకుని కుప్పకూలిపోయారు, కానీ మీ మీద పోలీస్ కేసు పెట్టలేదు, ఇప్పుడు కూడా పెట్టాలి అనుకోవట్లేదు, ఇప్పుడు నేను కదా కేసు పెట్టాలి, పీటల మీద దాకా వచ్చి నన్ను కాదని వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఈ పెద్ద మనిషి, అందుకు సపోర్ట్ చేసింది అతని తల్లి అనని, కానీ పెట్టలేదు, కారణం కేవలం మీ అమ్మ మొహం చూసి. ఇంకా నువ్వు కోటీశ్వరరాలనని ఆశపడి పెళ్లి చేసుకున్న ఈ మాయలాడి కోటీశ్వరరాలు కాదు. మీ అత్యాశ గురించి తెలుసుకుని నీ కొడుకు చదివి మంచి ఉద్యోగంలో ఉన్నాడు కదా, డబ్బుందని చెప్పి తెలుసుకుని కోటీశ్వరులు అని చెప్పి ఎరవేసి కూతురు పెళ్లి చేసేశాడు ఈ పెద్ద మనిషి. సదరు కూతురు ఆల్రెడీ ఒక్కడిని ప్రేమించి వాడు వదిలేస్తే అప్పటికే వాళ్ళు ఊరంతా విషయం తెలియడంతో ఇక ఎటువంటి సంబంధాలు రావని తండ్రి చెప్పిన దానికి తల వంచి నటించేసింది ఈవిడ. నీ కొడుకు చదివించిన దానికి భిక్షం వేశాము అని అనుకుంటాంలే, కానీ పెళ్లి ఖర్చులంటూ 6 లక్షలు కొట్టేశావు కదా, ఆ డబ్బులు మాత్రం వదలను అని భవానీ వాళ్ళ రూమ్లోకి వెళ్ళి అక్కడున్న భవానీ నగలు బీరువాలో ఉన్న కొంచెం డబ్బులు తీసుకుని వచ్చి, మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు. పెళ్లి పీటల మీద దాకా వచ్చాక వాళ్ళ మాటలు నమ్మి ముందు వెనక ఆలోచించకుండా వాళ్ళు కోటీశ్వరులు అని చెప్పగానే నాకు ద్రోహం చేశావు. ఒక విధంగా నాకు మంచిదే అయ్యింది మీలాంటి స్వార్థపరుల నుంచి తప్పించుకున్నందుకు. రేపొద్దున్న ఎవడన్నా నీ పెళ్ళాన్ని నా పక్కలో పడుకోబెడితే ₹1 కోటి ఇస్తానంటే ఈ పెద్ద మనిషి పడుకోబెట్టినా పడుకోబెడతాడేమో అని అంటుంది రాజేష్ని అసహ్యంగా చూస్తూ. రాజేషు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు మోసపోయాను అని తెలిసి. ఇవి మా డబ్బులే, డబ్బులుంటే తీసుకొచ్చి నీ నగలు పట్టుకెళ్ళు, లేకపోతే నగల మీద కూడా ఆశలు వదిలేసుకో అని అక్కడి నుండి మేఘన వెళ్ళిపోతుంది. జరిగిన దానికి రాజేషు తలెత్తుకోలేక లోపలికి వెళ్ళిపోతే చుట్టుపక్కల వాళ్ళందరూ నవ్వుతున్న నవ్వులు చూసి భవానీకి తల కొట్టేసినట్లు అవుతుంది. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇవాళ వ్రతం చేస్తున్నావా చెల్లెమ్మ అని అడుగుతాడు పెళ్లికూతురు తండ్రి. ఇంకొక మాట మాట్లాడేవంటే అని పెళ్లి చేసుకున్న పాపానికి ఆ పిల్ల తప్ప మీరెవరైనా నా కళ్ళ ముందు కనిపించారంటే నేనే చంపేస్తాను మిమ్మల్ని అని కొడవలు చేత పట్టుకుంటుంది భవానీ. మీరు వెళ్ళండి నాన్న, ఈవిడ బలుపు నేను ఉంచుతాను కదా అని అంటుంది పెళ్లి కూతురు పొగరుగా. 6 నెలల తర్వాత ఒక గొప్పింటి సంబంధం మేఘనాకి రావడంతో అంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతుంది మేఘనాకి. ఆ పెళ్లికి రవి గారు స్వయంగా వచ్చి భవానీ వాళ్ళకి కార్డు ఇచ్చి పెళ్లికి రమ్మని పిలుస్తారు. కానీ ఏ మొహం పెట్టుకుని వెళ్తుంది? అందుకే పెళ్లికి వెళ్ళదు భవానీ. కానీ భవానీ పరిస్థితి ఎలా ఉందంటే ఆ ఇంట్లో తన ఇంట్లో తనే పని మనిషిగా మారింది. కోడలి గయ్యాళితనంతో చిక్కి శల్యం అయిపోతుంది. ఇంకా రాజేషు ఒక బొమ్మలాగే పెళ్ళాం చేతిలో ఉండిపోతాడు. మేఘనని కాదనుకుని ఎంత తప్పు చేశామో తల్లి కొడుకులకు అర్థమవుతున్నా చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఉపయోగమేముంది అన్నట్లుగా బ్రతుకు సాగించడం మొదలు పెడతారు. అత్యాశకు పోయి కోటీశ్వరరాలు అనుకుని ఒక ఆడపిల్ల జీవితాన్ని అన్యాయం చేయాలనుకున్న భవానీ రాజేష్కు తగిన గుణపాఠం రోజూ తెలుస్తుంది. కోడల రూపంలో భవానీకి, భార్య రూపంలో రాజేష్కి. సమాప్తం.
ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.